హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. ఈ vlog వచ్చేసి కనుమ రోజు అండి. అయితే ఆ రోజు ముగ్గు వేస్తూ వీడియో అయితే తీయలేదు. ఫస్ట్ టూ డేస్ భోగి రోజు, సంక్రాంతి రోజు ముగ్గు వేస్తూ వీడియో తీశాను కదా, కానీ ఆ రోజు అంత టైం లేదు. ఇంకా వీరంతా కూడా చాలా బాగా వేస్తారు ఆ రోజైతే. ముందు టూ డేస్ కన్నా కూడా మా ఊర్లో కనుమ పండుగ రోజు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నెల్లూరులో ఫేమస్ టెంపుల్స్ అయినటువంటి వాటిల్లో ఒక నరసింహస్వామి కొండ అనేది కూడా చాలా ఫేమస్ అనమాట. ఈ వీడియో నెల్లూరు వాళ్ళు కానీ చూస్తుంటే వాళ్ళకైతే తెలుస్తుంటుంది. తెలియని వాళ్ళు ఉంటే మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి నరసింహకొండ నెల్లూరు అని, మీకు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వీడియో అయితే కనిపిస్తుంది. పెంచలకొండలో ఉన్నారు. మళ్ళీ ఇక్కడ నెల్లూరులో నరసింహస్వామి కొండ అనేది మునుగుడు బస్ స్టాండ్ కాడ నుంచి అయితే వస్తే జొన్నాడ దాటిన తర్వాత అయితే ఉంటుందండి. ఇంకా మాకు దేవుడు వచ్చేసరికి పదకొండు నుంచి పన్నెండు ఆ టైం అయితే అవుతుంది. ఇంకా ఈలోపు ఏదైనా వర్క్ లాంటివి ఉంటే చేసుకోవచ్చు. అంటే ఫుడ్కి సంబంధించి నాన్ వెజ్ లాంటివి చేసుకుంటాం కదా కనుమ రోజు. అయితే ఆ రోజు మాత్రం దేవుడు వచ్చి వెళ్ళిపోయాక నాన్ వెజ్ అయితే చేసుకుంటామండి. ఈలోపు ఏవైనా పై పై పనులు ఉంటాయి కదా, అలాంటివి చేసుకుంటాము. దేవుడు వచ్చేసరికి మంచి లంచ్ టైం అయిపోతుంది. ఇంకా దేవుడు వచ్చి వెళ్ళిపోయాక అన్నీ ఒకసారి ప్రిపేర్ చేసుకోవాలంటే టైం ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఏదైనా రైస్ వండుకోవడం, రసం పెట్టుకోవడం ఇలాంటివి ఏమైనా ఉంటే చేసుకుంటామన్నమాట. ఇంకా పూజ లాంటివి ఏంటంటే కనుమ రోజు చేసుకోవాలి కాబట్టి, నాకు పాప ఉంది కాబట్టి పాపను స్నానం చేపించేసి పూజ అయితే చేసేయమన్నాను. ఇంకా నేను కొంచెం లేటుగా అయితే స్నానం చేద్దామని ఈ రోడ్డు మీద ముగ్గు వేస్తే కాసేపు మాత్రమే అండి. చూశారు కదా ఈలోపు ఎన్ని బైక్స్ పోతున్నాయో. ఇంకా దేవుడు వచ్చే టైంకి వేద్దామంటే ఆ టైంకి హడావిడి అయిపోతుంది, అందుకోసం కాస్త ముందుగానే వేస్తున్నాను. ఇంకా నార్మల్ సింపుల్గానే పెట్టేశానండి, ఎక్కువ కలర్స్ లేకుండా ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా వాటిని అయితే వేసేసాను. ఇంకా నార్మల్ డైరెక్ట్గా పసుపు కుంకుమ వేస్తే ఎవరు పడితే వాళ్ళు తొక్కుతూ ఉంటారు, బైక్స్ అయిపోతూ ఉంటాయని ఇంకా కలర్స్ అయితే పెడతాను. నేను మ్యాక్సిమం వాకిట్లో కూడా పసుపు ఎరుపు కలర్స్ మాత్రమే వేస్తుంటాను. ఇలా అయితే వేసేసాను. ఇంకా నేను పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయానండి. ఇంకా కనుమ రోజు అంటే మెయిన్గా పశువులను అయితే పూజించుకుంటాం కదా. ఎద్దులు ఉన్న వాళ్ళైనా బర్రెలు ఉన్న వాళ్ళైనా, ఇలా ఎద్దులున్న వాళ్ళైతే ఎద్దుల బళ్ళకి ఎదురుగా పొయ్యి మంట వేసి పొంగళ్ళు కూడా పెట్టుకుంటారు. ఇంకా ఇలా బర్రెలు ఉన్న వాళ్ళైతే కొమ్ములకి ఇవి కలర్స్ అనేవి వేస్తారండి కనుమ పండుగ రోజు కంపల్సరీగా. చూడండి మా ఊర్లో పశువులన్నీ అయితే వెళ్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా కొంచెం టైంలో దేవుడు వచ్చే టైం అవుతుంది, అందుకోసం కాస్త త్వరగానే పశువుల్ని తోలుకెళ్ళిపోతున్నారు. ఈ పశువులను కూడా కొండ మీదకే తోలుకు వెళ్తారండి ఈ టైంలో అయితే. ఈ టైంలో ఊర్లో అంతా వరి పంట వేసుంటారు కాబట్టి కొండ మీద చెట్లు ఉంటాయి కదా, ఆ నరసింహస్వామి కొండ మీదకైతే పశువుల్ని తోలుకెళ్తారు. ఇంకా స్వామివారు కూడా మాకు కొండ మీద నుంచి డైరెక్ట్గా ఊర్లోకి రావడానికి దారి అయితే ఉంది, కానీ ఆ దారిన రాకుండా కొండ మీద నుంచి మెయిన్ రోడ్లోకి దారి ఉంటుందండి, ఆ దారిని అయితే వచ్చారు. అంటే నెల్లూరు నుంచి కొండ మీదకి ఏ దారి అయితే ఉంటుందో ఆ దారినే డైరెక్ట్గా మెయిన్ రోడ్లో నుంచి ఇప్పుడు స్వామివారు వచ్చేది ఏంటంటే మెయిన్ రోడ్లో నుంచి వస్తున్న వస్తున్నారండి. రావడం రావడం ఇలా ఫస్ట్ మా స్ట్రీట్కి వచ్చి ఇక్కడ మాకు పక్కనే హనుమాన్ టెంపుల్ ఉందని మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా, ఆ టెంపుల్ దగ్గర ఒక పది నిమిషాల పాటు ఆగి ఏదైనా కోలాటాలు తప్పిట్లు అలాంటివి ఉంటే అవన్నీ వేయించుకొని అప్పుడు ఆ టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడైనా కానీ మాకు ఆ టెంపుల్కి సైడ్ మీకు చూపిస్తాను. ఆ దారిని అయితే స్వామివారు డైరెక్ట్గా కొండ మీద నుంచి వచ్చే దారి అయితే ఉంది. కానీ ఈసారి ఏమైందో తెలీదు, దారి ఏమైనా ప్రాబ్లం ఏమో, ఇలా మెయిన్ రోడ్ నుంచి అయితే వచ్చారు. అందుకోసం వచ్చిన తర్వాత కూడా ముందు ఈ దారినే వచ్చి టెంపుల్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. స్వామివారు వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయిందండి. ఇంకా టెంపుల్ నుంచి ఇంకా కదిలేసరికి ట్వెల్వ్ అట్టా అయిపోతుంది. ఇప్పుడు చూడండి టెంపుల్ ఉంది కదా, టెంపుల్కి రైట్ సైడ్ దారి ఉందన్నమాట. డైరెక్ట్గా కొండ మీద నుంచి అక్కడి నుంచి డైరెక్ట్గా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసి ఇప్పుడు స్వామివారు చూడండి ఎలా టర్నింగ్ తిరుగున్నారు, అలా వచ్చేవారనమాట. అలా వచ్చి ఇంకా ఈ స్ట్రీట్ నుంచి కదిలేవారు. అప్పుడు ఊరంతా తిరిగి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వస్తుందన్నమాట. టెంపుల్కి ఆ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తారు. ఇలా ఊరు చుట్టూ తిరుగుతారనమాట. ఇంకా స్వామివారు ఇంకా టెన్ మినిట్స్ ఆరా గుడి దగ్గర చూసుకొని ఇంక తర్వాత అయితే కదులుతారనమాట. ఇంకా ఇంటింటి దగ్గర ప్రతి గడప దగ్గర ప్రతి ఒక్క ఫ్యామిలీ బయటకు వచ్చి టెంకాయ ఇవ్వడం, హారతి అవి తీసుకోవడం, శతగోపురం పెట్టించుకోవడం, ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ప్రతి ఇంటి దగ్గర ఖచ్చితంగా ఆగుతారు. ఇంక ఇలా ఒక్కొక్క ఇంటి దగ్గర ఆగేసరికి ఎప్పుడూ ఈవినింగ్ వరకు కూడా స్వామివారు ఊర్లోనే ఉంటారండి. స్వామివారు కనుమ రోజు మా ఊరికి రావడం చాలా స్పెషల్ అండి. ఏ ఊరికి వెళ్ళరు, ఆ రోజు మాత్రం కంపల్సరీ మా ఊరికి అయితే వస్తారు. మళ్ళీ తిరునాళ్ళ రోజు అంటే మే నెలలో తిరునాళ్ళు చేస్తారనమాట. ఆ రోజు కూడా హనుమంత సేవ రోజు అయితే మా ఊరికి వస్తారు. అప్పుడు ఎర్లీ మార్నింగ్ వస్తారనమాట, టూ టు త్రీ ఆ టైంలో వస్తారు. ఈవినింగ్ వచ్చేసి అమ్మవారు వస్తారు. ఇలా చాలా స్పెషల్ అండి నరసింహస్వామి అయితే మా ఊరికి. ఇంకా స్వామివారు అయితే వచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా టెంపుల్ వచ్చేసి నరసింహస్వామి కొండ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్. పిల్లలు లేని వారు కూడా అక్కడికి వచ్చి అమ్మవారికి ముడుపు కట్టుకుంటారు. చాలా నమ్మకమైన టెంపుల్ అండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియోస్ అయితే చాలా బాగా ఉంటాయి యూట్యూబ్లో కూడా. ఒకవేళ నేను కానీ ఈ లోపు ఎప్పుడైనా వెళ్ళాను అంటే మీకు టెంపుల్ కూడా వీడియో చేసి పెడతాను. ఇంకా స్వామివారు వచ్చి వెళ్ళిపోయాక ఇంకా వడకి మినపప్పు నానబెట్టేస్తున్నాను. దాన్ని అయితే మిక్సీకి పెట్టేసి ఇంకా వడ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ అలాగే మటన్ కర్రీ రెండు అయితే ప్రిపేర్ చేశానండి. మటన్ కర్రీ అయితే అయిపోయింది, ఇంకా చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా కనుమ రోజు తెలిసిందే కదండి, మెయిన్గా నాన్ వెజ్ అయితే ఫుల్గా వండుకుంటారు, తింటారు. ఏదైనా స్పెషల్గా ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకుంటారు, రిలేటివ్స్ని పిలుచుకుంటారు, ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు. చాలా బాగా విందు భోజనాలు అనేవి చేస్తుంటారు కదా. ఇంక ఇలా కనుమ మాకు కూడా కంప్లీట్ అయిపోయింది. చాలామంది ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. కొంచెం వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.